హాయ్ ఫ్రెండ్స్, ఒకసారి పల్లెటూరుకు టూర్ వేద్దామా? మీరు సిటీ అట్మాస్ఫియర్ని ఎంజాయ్ చేసిన వాళ్ళంతా ఈ వీడియో చూస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. పల్లెటూరులో ఉండేవాళ్ళు కూడా చాలా బాగుంటుంది ఇది. మనకి ఏదైనా విజువల్గా చూస్తే అదంతా ఫీలింగ్ వేరు. ఒకసారి ఇది మన ఉండి మండలం పెదపుల్లేరు వాండ్రం రోడ్లో ఉన్న ఏరియా ఇది. ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్, రండి. ఈ అంబియన్స్ అంతా చూడండి, మొత్తం చెట్లతోటి మనకు మరో కేరళలాగా అనిపిస్తుంది ఇది. ఎంత బాగుంటుంది ఇది. ఒకసారి అలాగే వరి నాట్లు సమయం ఇది. ఒకసారి వాళ్ళని కూడా కలుద్దాం ఒకసారి. ఇది మనం పెద్దపులేరుకి ఎంట్రన్స్ అవుతున్నాం, దగ్గరలో ఉన్నాం. ఇది ఉండి రోడ్ ఇది. ఇక్కడి నుంచి పెదపుల్లేరు రోడ్డు స్టార్ట్ ఫ్రెండ్స్ ఇది. ఇక్కడి నుంచి మనకి వరి పొలాలు ఇవన్నీ వస్తాయి. ఒకసారి మన ప్యూర్ ఎయిర్ అన్నమాట ఇక్కడ. ఇంకా చాలా బాగుంటుంది, పొల్యూషన్ ఇది ఉండదు. ఇదంతా చూడండి, ఇప్పుడే వరి నాట్లు అవినివి. చుట్టూ కొబ్బరి చెట్లు. కేరళ వీళ్ళు పొద్దున్నే భోజనాలు తెచ్చుకుని ఇక్కడ తింటున్నారు, ఎంత ఆనందంగా చూడండి. మన ఇంట్లో ఏమన్నా మంచి కూర ఉంటేనే కానీ తినలేం. అలాగే ఇక్కడ పచ్చడితో తిన్నా సరే చాలా బాగుంటుంది.
కాదు, ఇంత మంద
ఇవన్నీ
ఇలా రైతులు పనిలోకి
మంచున వచ్చేసారు మరి.
మరి మంచం రాబట్టి అలాగే కూలి పని బతికి అలాగే ఉంటుందండి మరి.
వచ్చిన వాళ్ళు, ఇతను రైతు
ఆ, రైతుల్లో మనదే కష్టం.
ఇక్కడే భోంచేసి ఇప్పుడు పనులు మొదలు పెడతారు.
మరి మనదే కట్టమండి. మరి ఎంత కట్టబడినా 2000 చేయట్లేదండి.
ఆ,
మందు బత్తాలు పెరిగిపోయింది. బత్తాకు వచ్చి 200 అంటే ఏం మిగిలిద్దండి?
ఎంత హ్యాపీగా ఉంటుందంటే మీరు చాలా ఎంజాయ్ చేస్తారు ఇది.
100 రూపాయలు ఆడు పెంచాడు, 100 రూపాయలు కూలి పని పెంచాడు, 200 మందు బత్తా పెంచాడండి. నూనె కాంచి.
వరి నాట్లు అయినా 20-30 రోజులకి ఇది. అలాగే ఇక్కడ ట్రాక్టర్ మీద పనులు మొదలు పెడతారు. ఇక్కడ ట్రాక్టర్స్ మనకు సిటీల్లో అంతగా కనిపించవు. స్ప్రే చేస్తున్నారు ఇక్కడ మనకి వరికి. చుట్టూ అంబియన్స్ చూడండి ఎంత బాగుంది అది. మనం ఇక్కడ కూర్చుని అలాగా కొంచెం మెంటల్గా రిలాక్స్ అవ్వాలన్నా సరే చాలా బాగుంటుంది. మేము ఆల్రెడీ ఇక్కడికి ఏమన్నా మెంటల్గా పీస్ లేనప్పుడు ఇక్కడికి వచ్చి అలాగ కూర్చుంటాం.
దేనికయ్యా మందు?
రైతులతో మాట్లాడుతూ ఉంటే అదంతా వేరు.
తెగులుగా పురుగా మందు దేనికి కొడుతున్నారు
మనం ఏ స్ట్రెస్ లెవెల్స్ ఉన్నా సరే పోతాయి.
ఇప్పుడు?
పల్లెటూరులే పట్టుకొమ్మలు అంటారు కదా, అలాగే దీనికి ఇదే నిర్వచనం.
దేని కొడుతున్నారు మందు?
ఇది రైతులు పొద్దున్నే మార్నింగ్ 5 గంటలకు వచ్చేసి పనులు మొదలు పెడతారు. ఇలా చేసి 6 నెలలు కష్టపడితేనే కానీ మన వరి చేతికి రాదు ఆ పంట. ఇలా స్ప్రే చేస్తున్నారు వాటికి, చీడ పురుగులు ఏమన్నా పట్టినా అదంతా పోవటానికి.
దేనికి? పురుగా పురుగా పురుగా
ఇక్కడే పక్కన ఉన్న అరటి చెట్లకు చూడండి ఎంత న్యాచురల్గా పండినవి అవి. వీటికి ఏం మందు వేయరు, ఏమి చేయరు. చుట్టూ ఉన్న యాంబియన్స్ చూడండి ఎంతలా మంచు ఎలా కనపడుతుందో. కలుపు తీస్తున్నారు, ఒక పక్క కలుపు తీసేవాళ్ళు, ఒక పక్క పురుగు మందులు కొట్టేవాళ్ళు. ఇదంతా చూసారా, కేరళను తలపిస్తుంది కదా ఇది. ఇది మళ్ళీ సెకండ్ కేరళ అంటారు. వెస్ట్ గోదావరిలో ఏరియాని మొత్తం ఆల్మోస్ట్ సెకండ్ కేరళ అంటారు. కొబ్బరి చెట్టు అందాలు కానీ చుట్టూ ఉన్న యాంబియన్స్ అంతా మనకు మంచు. ఇంకా ఎర్లీగా అయితే 4-5 ఓ క్లాక్ అయితే చాలా ఇదిగా ఉంటుంది.
లేదా?
వీళ్ళు మందు కొడుతున్నారు వీళ్ళు. ఇంకా మధ్యాహ్నం వరకు చేసేవాళ్ళు మళ్ళీ మధ్యాహ్నం భోజనం చేసి మళ్ళీ పని మొదలు పెడతారు. ఇది
కష్టపడుతున్నారా?
చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో చూశారు కదా. చేలు మొత్తం వరి చేలే, చుట్టూ కొబ్బరి చెట్లు.
దేనికి మందు? బలానికా? ఏదో ఒకటి చెప్పాలి మరి నువ్వు.
ఇలాగ సాయంత్రం 6 దాకా పని చేస్తారు, ఏదో పని చేసుకుంటూ ఉంటారు.
మామూలుగా అదే కౌలు రైతులా? అవి వద్దులే.
ఓయేరు నుంచి వచ్చే నీటి ద్వారానే, వర్షాధారం కాదు ఇది, పంట కాలం నుంచి వచ్చే నీటి ద్వారానే ఇవి పండుతాయి ఇక్కడ.
చూడండి రైతులు, మన రైతులు మనకి ఎంత కష్టపడి మనకి ధాన్యాన్ని పండించి అంత అన్నపూర్ణగా.
ఈ అటుపక్క ఇటుపక్క చేలు, మధ్య నుంచి రోడ్డు ఇది. ఈ దారిలో వెళ్తుంటే ఎలా ఉంటుందో, ఎంత ఆహ్లాదంగా ఉంటుందో ఒకసారి ఫీలింగ్ చూడండి మీరు. ఇది నిజంగా మీరు ఎక్స్పీరియన్స్ చేస్తేనే కానీ ఈ ఫీలింగ్ మీకు తెలియదు. ఆల్మోస్ట్ ఈ విజువల్ చూసేటప్పటికే మీకు చాలా ఇదిగా అనిపిస్తుంది. డెఫినెట్గా ఒకసారి విజిట్ చేయాలనిపించే ఒకసారి చూడండి ఎలా ఉందో ఈ యాంబియన్స్ అంతా. ఒకసారి ఇలాగ సైకిల్ వేసుకుంటే అసలు ఎలా ఉంటుంది, చాలా బాగుంటుంది.